ప్రియమైన శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు మేము ఎక్కిన ఈ లిమోజిన్ క్రూజ్ దగ్గరికి చేర్చడానికి వాళ్ల చేత పంపించబడింది. ఇందులో మసాజ్ చైర్స్ ఉంటాయి, 9 చైర్స్ ఉంటాయి. కానీ మేము నలుగురమే అయినా మా కోసం ప్రత్యేకంగా వచ్చింది ఇది. ఇక్కడ నుండి హలాంగ్ బేకి వెళ్ళటానికి 3 గంటల సమయం పట్టింది. మధ్యలో ఒకచోట కాఫీ బ్రేక్ ఇచ్చారు. మమ్మల్ని మా క్రూజ్ దగ్గరకు తీసుకువెళ్లే స్టీమర్ కోసం వెయిట్ చేస్తున్నాము. హాలాంగ్ బేలోని క్రూజ్లో మేము పొందిన మరపురాని అనుభూతిని ఈ వీడియోల ద్వారా మీతో పంచుకుంటున్నాను. క్రూజ్లో 24 గంటలు ఉండటానికి ఒక టిక్కెట్టు అనగా ఒక మనిషికి 16,000 రూపాయలు వసూలు చేస్తారండి. మనల్ని క్రూజ్ దగ్గరకు తీసుకురావటం, మళ్ళీ దింపటం కూడా వాళ్లే చేస్తారు. దానికి ప్రత్యేకంగా చెల్లించక్కర్లేదు. పెద్ద క్రూజ్ షిప్ చేరుకునేందుకు ఈ చిన్న స్టీమర్లో మనల్ని తీసుకువెళ్తారు. అక్కడికి చేరుకోవటానికి సుమారు 50 నిమిషాల సమయం పట్టింది. ప్రకృతి ప్రేమికులకు హాలాంగ్ బే ఒక స్వర్గం లాంటిది. ఆ ప్రయాణం సాగుతున్నంతసేపు క్రూ మెంబర్ ఒకరు కనిపిస్తున్న పరిసరాల గురించి వివరిస్తూ ఉంటారు.
Welcome to Tuần Châu Marina. Right now we located in the
ఆ చల్లని గాలి, చుట్టూ ఎత్తైన కొండలు, నీలిరంగు నీళ్లు, ఓహ్, ఆ దృశ్యం వర్ణించలేనిది. ప్రకృతి ఎంత అద్భుతంగా ఉంటుందో తెలియాలంటే ఒక్కసారి ఈ దృశ్యాన్ని చూడండి. మిత్రులారా, మనం మన గమ్యస్థానానికి చేరుకున్నాం. ఇక్కడ గడిపిన ప్రతి సెకను మాకొక మధుర జ్ఞాపకంలా మిగిలిపోయింది. సుమారుగా మధ్యాహ్నం 12:30 అయ్యిందండి మేము చేరుకునేసరికి. చుట్టూతా ఇటువంటివే మరికొన్ని క్రూజులు ఉంటాయి. పర్యటన కోసం విహారయాత్రికులు వస్తూ ఉంటారండి. ఇలా మేము ఎక్కిన షిప్లో 20 మంది ఉన్నారు. మేము వెళ్ళగానే చేతులు తుడుచుకోవటానికి ఇలా క్లాత్లు ఇచ్చారండి. అప్పుడు సమయం మధ్యాహ్నం 1 గంట కావస్తూ ఉండటంతో మమ్మల్ని రూముకు కాకుండా డైనింగ్ హాల్కు తీసుకువెళ్లారు. చూడగానే అసలు ఎంత బాగా అనిపించిందోనండి. మంద్రంగా వినిపిస్తున్న సంగీతాన్ని వింటూ సముద్ర జలాల మధ్య ప్రయాణిస్తున్న ఆ క్రూజ్లో కూర్చుని భోజనం చేయటం నిజంగా చాలా చాలా బాగుంది. క్రూ మెంబర్స్ వారిని వారు పరిచయం చేసుకుని తర్వాత యాక్టివిటీస్ ఏమేం జరుగుతాయో చెప్పారు. జీవితంలో కనీసం ఒకసారైనా పొందాల్సిన ఈ మధురానుభూతిని గురించి మరికొన్ని వివరాలు తర్వాత వీడియోలో వివరిస్తానండి. మా ట్రిప్పు మొత్తంలో నేను చాలా ఆనందించింది ఈ క్రూజ్ ప్రయాణమే.